జయప్రదం చేయండి. జూలై 8 నుంచి 10 వరకు కాకినాడ జరగబోయే ఏఐఎస్ఎఫ్ శిక్షణ తరగతులను వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య. జయప్రదం చేయండి శిక్షణ తరగతులను. జయప్రదం చేయండి. జూలై 8 నుంచి 10 వరకు కాకినాడ జరగబోయే ఏఐఎస్ఎఫ్ శిక్షణ తరగతులను. వచ్చే నెల జూలై 8 నుంచి 10 వరకు కాకినాడ నగరంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాజకీయ శిక్షణ జరగబోతూ ఉన్నాయి. ఈ శిక్షణా తరగతులకి వివిధ 26 జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ నాయకత్వం, కార్యకర్తలు, రాష్ట్ర సమితి మొత్తం హాజరవుతూ ఉన్నారు. ప్రధానంగా ఈ శిక్షణా తరగతుల్లో దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాల పట్ల ప్రత్యేకమైనటువంటి శిక్షణ పెద్ద పెద్ద ప్రొఫెసర్లతో నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ దేశంలో బీజేపీ వచ్చిన దగ్గర నుంచి నరేంద్ర మోడీ గారు పాఠశాలల దగ్గర నుంచి, కళాశాలల దగ్గర నుంచి విశ్వవిద్యాలయాల వరకు ప్రతి ఒక్క విద్యార్థి మెదడుల్లో ఈరోజు మతోన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా విద్యార్థుల మధ్య మత ఘర్షణ రెచ్చగొడతా ఉన్నారు. కాబట్టి ప్రధానంగా ఈ దేశంలో జరిగిన మత ఘర్షణలు, మతత్వం పైన కూడా ఒక క్లాస్ నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈరోజు పేద విద్యార్థులకి ఉన్నత విద్యను దూరం చేసేటువంటి జీవో నెంబర్ 77, అదేవిధంగా 117, 118, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో ఎక్కడ లేని విధంగా గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎవరు దేశం కాని విధంగా కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే 11 మెడికల్ కళాశాలలు తెచ్చాయని చెప్పని చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఆ 11 మెడికల్ కళాశాలల్లో మెరిట్ విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉంది. ప్రధానంగా జీవో నెంబర్ 104, 105 తీసుకొచ్చి ఈరోజు 107, 108 జీవోలు తీసుకొచ్చి ఈరోజు పేద మెరిట్ విద్యార్థులకి ఏదైతే 2-3 సంవత్సరాల పాటు నీట్ చదువుతూ ఉన్నారో ఆ విద్యార్థుల తర్వాత వైద్యం చదువుకొని పెద్ద పెద్ద డాక్టర్లు అయ్యి పేరు పొందామన్నటువంటి విద్యార్థులకి ఈరోజు సీట్లు లేకుండా ఈవెన్ ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో కూడా 50% ఏదైతే ప్రైవేట్ కళాశాలల్లో బి కేటగిరీ, సి కేటగిరీ పెట్టి సీట్లు అమ్ముకుంటారో ఆ పద్ధతుల్లోనే ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో, నూతనంగా వచ్చే ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో బి కేటగిరీని 15 లక్షలకి, సి కేటగిరీని 25 లక్షల సీట్లు అమ్ముకుంటా ఉన్నారు. ఈ జీవో రద్దు చేయాలని చెప్పని ఈ నూతన ప్రభుత్వాన్ని విద్యాశాఖ మంత్రి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి అనేక మంది ఈరోజు ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ పెండింగ్లు కోట్ల రూపాయల్లో ఉన్నాయి. ఏ విద్యార్థికి ఉన్నత చదువులో ఉంటే డిగ్రీ సర్టిఫికేట్లు, బీడీ సర్టిఫికేట్లు లేకుండా అటు ఉన్నత చదువు చదువుకోలేక ఇటు ఉద్యోగాలు వెళ్ళలేక అవస్థలు పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో, దేశంలో నెలకొన్న విద్యారంగ సమస్యలపై ఈ క్లాసుల్లో చర్చలు జరుగుతాయి. ఈరోజు పెద్ద పెద్ద నాయకులు ఈ క్లాసులకు హాజరవబోతున్నారు, జాతీయ నాయకులు, ఏఐఎస్ఎఫ్ జాతీయ నాయకులు. ఈ క్లాసుల్లోనే భవిష్యత్తు కార్యాచరణ, ఏఐఎస్ఎఫ్ ఉద్యమ కార్యాచరణ రూపొందని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.